హలో ఎవ్రీవన్, నేను మీ జాకిర్ హుసేన్. రెబల్ స్టార్ prabhas అమరేంద్ర బాహుబలికి రీసెంట్గా షూట్లో ఒక పెద్ద గాయమైనట్టు తెలుస్తుంది. నిజంగా కొన్ని కోట్ల మందికి అభిమానులకి నిజంగా ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే అండి.
Prabhas గారికి షూట్లో గాయాలైనట్టు తెలుస్తుంది, ఏం చెప్తారు ఈ ఇష్యూ గురించి?
ఇది పొద్దున్నుంచి హడావుడి చూస్తున్నాను.
ఎస్ సార్,
బట్ నాకు ఇంతకుముందు వచ్చిన మీ ఫిల్మ్ నగరు మిత్రులు ఇచ్చిన సమాచారం ప్రకారం ఆయన prabhas గారి టీం అయితే ఒక క్లారిటీ ఇచ్చింది, ఎవరు భయపడాల్సింది లేదు, ఆయనకి ఏ గాయము కాలేదు అని అయితే చెప్పారు.
ఓకే, అనౌన్స్ చేశారా సార్? అంటే ఏం కాలేదని?
బట్ ఇది ఏం కాలేదని అయితే prabhas టీం చెప్పారట. బట్ ఇది ఎందుకు మేబీ వ్యూస్ కోసమో, లైక్స్ కోసమో, సబ్స్క్రిప్షన్స్ కోసమో అయి ఉండొచ్చు. బట్ ఇంతకుముందు ఒక మిత్రుడు కూడా వీడియో చేశాడు, ఇది మేమేదో వ్యూస్ పెంచుకోవడం కోసమో కాదు, ఇది ఖచ్చితంగా ప్రభాస్కి జరిగింది, ఆయన బెడ్ మీదే ఉన్నాడు, ఆయన బెడ్ మీద సపర్యలు మేమే చేస్తున్నాం, నేనే జ్యూస్ గ్లాస్ కూడా అంటించాను, ఒకవైపు సెలైన్ ఎక్కుతుంది అన్నట్టు కూడా చెప్తున్నారు.
అవును మనం
ఇవన్నీ టొప్పాస్, దానికి సంబంధించిన విజువల్ కానీ ఒక వీడియో కానీ ఏం లేదుగా. ఎందుకంటే బా మీరు అన్నట్టు అమరేంద్ర బాహుబలి అని అన్నారు కాబట్టి చెప్తున్నా. బాహుబలి షూటింగ్ అప్పుడు కూడా ఎక్కడ కేరళలోనో ఎక్కడ ఏదో ఏదో షూట్ చేశారంట. చేసేటప్పుడు అక్కడ కూడా ఇట్లాగే ఏదో చిన్న జారిపడ్డాడో ఏదో చిన్న ఫ్రాక్చర్ అయ్యింది. దానికి వెంటనే ప్ర రా జక్కన్న సినిమాలో ప్రభాస్కి తీవ్ర గాయము, మళ్ళీ ఆరు నెలల వరకు కోరుకోలేడు, అప్పుడు ఇలాగే హడావిడి చేశారట.
అవును.
చేస్తే వెంటనే అందరూ కృష్ణరాజు గారి ఫోన్లో, అప్పుడు కృష్ణరాజు గారు బతికే ఉన్నారు. వెంటనే ఆయన చెప్పాడు, బాబు నేను ఇప్పుడే మా వాడితో మాట్లాడాను, వాడికి ఏం కాలేదు, వాడు సేఫ్, హ్యాపీ, మీరేం టెన్షన్ పడద్దు, మీ ఫ్యా మీ అభిమాన హీరోకి ఏం కాలేదు, కాదు కూడా, మనందరం ఉన్నాం కదా అన్నట్టుగా చెప్పారు. అప్పుడే జనాలు మా బాహుబలికి ఏం కాకూడదు, మా prabhas డార్లింగ్ క్షేమంగా ఉండాలి, పూజలు ప్రార్థనలు కొబ్బరికాయలు కొట్టాలు, అని ఎవడో కాలి నడకని వస్తాను తిరుపతి కంచి మొక్కుకోవడాలు, ఇవన్నీ హల్చల్ చేసేసారు.
ఎస్, అవును.
సో ఈ ఏ ఎట్లా ఉందంటే అదిగో పులి అంటే ఇదిగో తోక అనే రకాలు అందరూ, ఏదో తెలుగు సామెత ప్రకారం ఒక ఛానలోడికి ఏదో వాడికి చిన్న, ఇప్పుడు ఒక ఇటలీలో ఏదో షూటింగ్లో ఉన్నారనుకుందాం, జస్ట్ కార్ డోర్ తీసినప్పుడు వేసినప్పుడు జస్ట్ వేలు ఏదో ఉండిపోయింది, చిన్న గాయమై ఉంటుంది, దానికి అరే prabhas చిన్న గాయమైంది, గాయమైంది ఎలా ఉండదు, యాక్సిడెంట్గా చెప్తారు దాన్ని.
ఎస్ ఎస్
అది ఇంగ్లీష్లో గాయము అనే దానికి ఏం మాట్లాడతాం, వూండ్ అని అనలేము. ఓ గాయమైంది prabhas గాయమైందంట, అది అలా స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి అయిందంట. ఇంకా దానికి యాడ్ చేసేసి మసాలా యాడ్ చేసి నూరేసి పులిహోర కలిపేసి ప్రభాస్కి గాయమైంది, ఇటలీలో ఒక హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాడు, చాలా లేవలేని పరిస్థితిలో ఉన్నాడు, ఇంకపై షూటింగ్లకు దూరమైన వెంటనే అక్కడ రిపోర్ట్ రిపోర్టర్ మాట్లాడుతుంటే ఇక్కడ మాట్లాడుతున్న ఈ న్యూస్ యాంకర్ కూడా చెప్పండి మీకు అసలు ప్రభాస్కి గాయమైంది, ఇక్కడ షూటింగ్లకి దూరం అవుతాడు అనుకోవచ్చా అంటే, ఆ మేబీ డాక్టర్లు చెప్పిన దాని ప్రకారం కనీసం మూడు నెలలైనా రెస్ట్ ఉండొచ్చు అని అంటాడు. ఉండొచ్చు, అక్కడ క్లారిటీగా వినండి, ఉండొచ్చు, అయ్యుండొచ్చు, అనుకుంటా, అయ్యిందట, అన్నీ ఆ కబుర్లే కానీ వాస్తవాలు కావు.
అయిందట. ఎస్, ఇందాక మనం చూసిన వీడియోలో కూడా బీజిఎం సౌండ్స్ యాడ్ చేసి
దీని ట్రాజడీగా ఏదో చూసారా లాస్ట్లో బాహుబలి ఎవరు చంపారు అంటే కట్టప్ప నేనే చంపాడు అనగానే ఒక్కసారి వెనక నుంచి పొడిచేసరికి టైటిల్స్ వస్తుంటాయి, బంగారు కలల్ని అని ఏదో సంథింగ్ అట్లా వేసేసి బాగా.
యెస్. కట్టప్ప. ఆ! అవును. హ్మ్.
అంటే మాకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు, న్యూస్ ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఎలా చెప్పారంటే, నైంటీస్ ఫిఫ్టీస్లో న్యూస్ ఎలా చదవాలి సిక్స్టీస్లో అని అంటే అది ఏ వార్త అయినా ఒకేలాగా ప్రజెంట్ చేయాలంట.
హ్మ్.
మహాత్మా గాంధీ ఈరోజు ఉదయం కా నాథూరామ్ గాడ్సేతో కాల్చబడి చంపబడ్డారు లేదా కాల్చబడ్డారు, అదే మాడ్యులేషన్ చెప్పాలంట.
ఈ ఈ టైంలో ఉన్న మాడ్యులేషన్ చెప్పండి ఒకసారి.
అదే ఇప్పుడు జనరేషన్ అయితే ఓ గాంధీ గారిని చంపేశారు, దారుణమైన హత్య, ఇంకా అసలు ఇది భారతీయులందరికీ తీవ్ర విషాదం, ప్రతి ఇల్లు చీకటైపోయింది, ఇంకా అంధకారంలో కూరుకుపోయి, ఇట్లా మాట ఇలా చెప్పాలి.
హ్మ్. <chuckles>
ఇలా చెప్పకపోతే ఇప్పుడు అది ఎవరు చూడ్డు అంటే చూ చూస్తారేమో, అలాగ అలవాటు చేసేశారు అంతే కదా.
అవును. నిజంగానే. హ్మ్.
ఇప్పుడు సినిమాలో తీసుకోండి, విలన్కి హీరో ఇలా కొడితే కొడితే జనరల్గా ఎలా పడతాడండి, అక్కడ పడిపోతాడు కదా.
కింద
అంత దూరం ఇలా పడ్డం ఏంటి అంటే అంత పవర్ ఉంది వీడిలో.
ఎలివేషన్.
హీరోయిజం ఎలిమినేషన్ ఎలివేషన్ చేయడానికి, ఇంపాక్ట్ చూపించుకోవడానికి వీడు కొడితే వెళ్ళి ఆడెళ్ళి ఆ కారుకు గుద్దడమే కాకుండా కారుకున్న టైర్లు కూడా బయటకు వచ్చేస్తాయంట వీడు కొడితే.
హ్మ్. హ్మ్.
అంటే ఇంపాక్ట్ ఒక్కొక్కడు ముందు ఒకడు కొడితే అక్కడ పడ్డాడు, నెక్స్ట్ ఒకడు కొడితే అంత దూరంలో పడ్డాడు. ఇంకా మేరే పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, ఇంక పేర్లు అనవసరం, వాళ్ళని కించపరిచినట్టు ఉంటుంది.
ఆ!
కొడితే ఇంకా అక్కడెక్కడో పడతాడు. సో అదేంటంటే ఎలివేషను, ఓహో హీరో ఎంత బలవంతుడా అని చూపించుకోవడానికి. At the same time channels కూడా మా ఛానల్ రెప్యుటేషన్ ఎలా ఉంది, మా ఛానల్ అంటే ఒక పవర్. ఇప్పుడు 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 సొసైటీలో కూడా మంచి పేరున్న ఛానల్ ఉంది, పేరు చెప్పను. ఆ ఛానల్ ఎట్లా ఉంటుందంటే ఎంతసేపు గుడ్ ఆర్ బ్యాడ్ జనాల్లోకి వెళ్ళిపోవాలి, మేము చెప్పినట్టు ఎవరు చెప్పరు.
హ్మ్.
ఆఖరికి శ్రీదేవి గారు బాత్రూంలో చచ్చిపోతే బాత్రూమ్ టబ్లో నిలబడి న్యూస్ చెప్పాల్సిన అవసరం ఉందా చెప్పండి?
అవును. చూసాను. నేను కూడా చూసాను ఆ వీడియో.
వాడెవడో సెప్టిక్ ట్యాంక్లో పడి చచ్చిపోయాడంట, సెప్టిక్ ట్యాంక్లో దిగి న్యూస్ చేస్తారా చెప్పండి?
<chuckles>
అంటే అది ఎక్స్ట్రీమ్ లెవెల్, పరాకాష్ఠకి వెళ్ళిపోతుంది. అమ్మో వాడికన్నా నేను ప్రత్యేకంగా చేయాలి, కొత్తగా చేయాలి, కొత్తగా చేయాలంటే there is no end for innovation. కొత్తగా థాట్కి, కొత్త థింకింగ్ థాట్కి ఎప్పుడు ఎండ్ అనేది లేదు, చెయ్యొచ్చు.
డిఫరెంట్‌గా చేయాలి. డిఫరెంట్‌గా చేయాలని. హ్మ్.
కానీ దాన్ని ఇలాగా పిచ్చి కూడా కాదు, పిచ్చ లెవెల్కి వెళ్ళి చేస్తున్నారు. ఇప్పుడు నిన్న మొన్న ఒక నాని గారి ట్రైలర్ వచ్చింది, మీరే అడిగినట్టున్నారు.
యెస్ సార్.
మరి అందే అక్కడ నా కొడుకు ఎల్ కొడుకు అని అంటుంది ఆ వాయిస్, ఫిమేల్ వాయిస్.
హ్మ్.
అది సెన్సార్ కట్ కదా ఆ పదము, ఎవరికైనా పగవాడికైనా అలా తిట్టకూడదు కదా.
హ్మ్. అవును.
మరి అదేంటది అంటే దర్శకుడు ప్రతిభ మాట, నేను అంద ఎవరు వాడలేదు, నేను వాడేద్దాం, బూతులైనా పర్లేదు, నేను ముందు వాడేసి నేను హైలైట్ అయిపోవాలి, ఒక్కసారి మీడియా అంతా, కెమెరా, ఇండియన్ ఇండస్ట్రీ అంతా నా వైపు చూడాలి అనే తపన తపన.
దీన్ని మించిన ఇంకెవడొస్తాడు. యెస్.
నువ్వు విశ్వనాథ్ గారు, బాపు గారు, దాసనారాయణ గారు తీశారంటే మళ్ళీ వాళ్ళు అన్ని జోనర్లు టచ్ చేశారు. నూట యాభై సినిమాలు దాసనారాయణ గారు, ఎవరికైనా సాధ్యం అవుతుందా?
హ్మ్.
మళ్ళీ తీయగలరా ఎవడైనా? ఛాలెంజ్ అది ప్రపంచంలో ఎవడైనా.
మరి అలాంటి దర్శకులు ఉన్న మన ఇండస్ట్రీలో మరి వాళ్ళు చేయలేదా?
Yes sir.
అంత బూతులు వల్గారిటీకి పోలేదే.
ఎస్.
కాకపోతే అంటే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ప్రభాస్కి యాక్సిడెంట్ అయ్యిందట, prabhas ఇటలీలో దెబ్బతిన్నాడట, prabhas హాస్పిటల్ ఇటలీ హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాడట, ఒక ఆరు నెలలు రెస్ట్ అయినా అవసరం అట, అన్నీ అటేనండి.
చే
దీనివల్ల ఏమవుతుందంటే శాటిలైట్ ఛానల్లోనూ పేపర్లో వచ్చిన న్యూస్ని బిలీవ్ చేస్తున్నారే తప్ప సోషల్ మీడియాలోనూ డిజిటల్ మీడియాలో వచ్చిన వార్తని ప్రజలు విశ్వసించటం లేదు. ఇది రాను రాను తగ్గిపోతుంది.
ఎస్, అవును. ఎస్.
ఎందుకంటే ఇప్పుడు ఇదే ఉంది, యాక్సిడెంట్ అయిందని పలు ఛానల్స్ చూపించాయి, వెంటనే వాళ్ళ టీం స్పందించి ఏమీ కాలేదని కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు.
ఎస్.
ఏం నమ్మాలి? అప్పుడు ఏం అడుగుతాడు తెలుసా డిజిటల్ మీడియా ఫాలో అయినవాడు, సోషల్ మీడియా ఫాలో అయిన ఎవడైనా, అరే ప్రభాస్కి యాక్సిడెంట్ అయిందట నిజమేనా? అయిందట నిజమేనా అంటే వాడే నమ్మట్లేదు. చూసింది, ఏ ఇది సొల్లేరా, ఏ తమ్మనేలాగా పెడతారా, లోపల మ్యాటర్ ఇంకో ఉంటుందిరా
ఎస్, అయిపోయింది సార్, ఆల్రెడీ ఇట్లా అయిపోయింది ఎస్.
కదా. అది ఆ పరిస్థితి తెచ్చుకునేది ఎవరు? మనలో వాళ్ళే, మన వాళ్ళే.
ఎస్.
అదే వద్దంటున్నాను నేను. ఇప్పుడు ఆ పూరి జగన్నాథ్ గారు నేనింతే సినిమాలో ఒక డైలాగ్ చెప్తాడు, ఆవిడ చేత చెప్పించారు ముమైత్ ఖాన్తో, ఎంతసేపు మా మీద గాసిప్స్ మా మీద చేసి బతుకుతారా, మేము లేకపోతే మీకు బతుకెక్కడ ఉందిరా అని అంటాడు. పూరి జగన్నాథ్ గారు డైలాగ్ రాయించారు, నిజమే కదా.
అవును అవును.
ఎంతసేపు ఆవిడ ఆడితో వేడిపోయింది, ఈవిడితో లేచిపోయింది, వీడికి మూడో పెళ్ళం, అది రెండో పెళ్ళం, ఇది నాలుగో పెళ్ళి, ఇవన్నీ చేయడం వల్ల, మనస్పర్ధలు చేయడం వల్ల, లేదంటే సినిమాకి బ్యాడ్గా రాయడం వల్ల రివ్యూస్, సినిమా అనేది ప్రొడ్యూసర్ నెక్స్ట్ తీయకపోతే, సినిమా అనేది లేకపోతే ఈ సోకాల్డ్ ఇంతమంది డిజిటల్ ఛానల్స్, ఇంతమంది సోషల్ మీడియా వాళ్ళు ఎలా బతుకుతారండి? వాళ్ళ మీద ట్రోల్స్ చేస్తూనే, వాళ్ళ మీద మీమ్స్ చేస్తూనే బతుకుతున్నారు కదా.
ఎస్.
మరి అదే లేకపోతే మీరు ఎలా బతుకుతారయ్యా? ఆ చిన్న లాజిక్ ఉండాలి కదా.
ఎస్ సార్, అవును.
మా అవన్నీ ఇంపాక్ట్ మానేసినప్పుడు చూద్దాంలే.
Yes sir.
So కాబట్టి బాబు డార్లింగ్ ఫ్యాన్స్, డార్లింగ్ గారికి ఏం కాలేదు, ఏం కాదు కూడా, మంచి వాళ్ళకి ఎప్పుడు ఏం కాదు, గుర్తుపెట్టుకోండి.
Okay
ఆయన సేఫ్గా ఉన్నాడని ఆయన టీం కూడా ప్రకటించింది, దాన్ని మనం ఇలా చెప్పాల్సిన అవసరం లేదు.
okay okay sir, thank you.
అది thank you.